నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
పండగ బాగా జరిగిందా?
అమ్మ ఏమున్నా దేవాలయంలోనే పండగ
దేవాలయమే అదే కదా. దేవాలయంలో ఇంకొంత శోభాయమానంగా ఖచ్చితంగా అమ్మవార్లను కానీ లేకపోతే అయ్యవార్లను కానీ మీరు అలంకరణ ప్రియులు, మీరు ముందు ప్రియులు. బాగా జరిగిందా మీ దేవాలయంలో?
తప్పకుండా చక్కగా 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 అద్భుతంగా అయింది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, సంతోషం అండి.
అమ్మ
అయితే ఒక క్వశ్చన్ చాలా మందికి రేజ్ అవుతూ ఉంటుందండి. ఒక తల్లి పిల్లలమే కానీ ఒకళ్ళు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా ఉండటం అనేది జరుగుతుంటుంది.
అవును,
అంటే ఎవరి తలరాత వాళ్ళది, ఖచ్చితంగా ఎవరి పాప పుణ్యాలను బట్టి వాళ్ళకి భగవంతుడు ఆ రకమైనటువంటి సుఖాలు కానీ దుఃఖాలు కానీ ఇవ్వటం జరుగుతుంది. అయితే మా తోబుట్టువులు మాకన్నా మంచి పొజిషన్లో ఉన్నారు, హై రేంజ్లో ఉన్నారు, మేము మాత్రం చాలా లో రేంజ్లో ఉన్నాం. ఎందువలన ఇలా జరుగుతోంది? మేము కూడా ఎంతో కొంత నిలదొక్కునేటటువంటి పరిస్థితి మాకు రావాలి అని అంటే ఏం చేయాలి అని అడిగితే దానికి ఏంటండి సమాధానం?
తప్పకుండా రెమెడీ అనేటువంటిది కాదు దీనికి సంబంధించింది. అంటే రెమెడీ చెబుదాం తప్పకుండా, అద్భుతమైనటువంటి రెమెడీ కూడా రెండే వర్డ్స్ ఉండేటువంటి రెమెడీ. అయితే తోబుట్టువులు ఎదుగుతూ ఉన్నారు, మేము డౌన్ఫాల్ అవుతూ ఉన్నాము అనేటువంటి సందర్భంలో మరి వారు ఇందాక మీరు క్వశ్చన్ ఆన్సర్ రెండు చేసేసి ఉన్నారు.
ఓ, ఆన్సర్ కూడా చేస్తానా?
కర్మ అని చెప్పి అన్నారు కదా, మెయిన్ అంతే, అది మించింది లేదు.
అవును, ఎవరి తలరాత వారిదే కదా.
ఖచ్చితంగా కూడా కర్మ, వేరేది ఏదీ లేదు. కనుక
అయితే ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ పాయింట్స్ కూడా చూసుకుంటేనండి, మా చెల్లెళ్ళకి ఇచ్చేస్తున్నారండి ఆస్తి, లేకపోతే మా అక్కలకి ఇచ్చేస్తున్నారు ఆస్తి, లేకపోతే మా అన్నయ్యకే ఇస్తున్నారు మా వాళ్ళు, మాకు ఇవ్వట్లేదు. అన్నదమ్ముల మధ్య కూడా ఇది తల్లిదండ్రులు ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు వాళ్ళ కష్టార్జితం అయితే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
అవును అవును
కానీ వంశపారంపర్యంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికీ సరిసమానంగా పంచాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల్ని కూడా అంతే ప్రేమపూర్వకంగా చూసుకోవాలి పిల్లలు కదా.
ఖచ్చితంగా
నువ్వు ఓన్లీ నాకు ఆస్తి మాత్రమే కాదు తల్లిదండ్రులు వద్దు అని అంటే కుదరదు <laughs> కదా.
100%.
అన్ని చాలా రోల్ని ప్లే చేస్తూ ఉంటాయి. అసలు తల్లిదండ్రులు కూడా ఒకవేళ మనకి పర్ఫెక్ట్ గా ఇవ్వట్లేదు అని అంటే అది కూడా ప్రారబ్ధమే అని అనుకోవాలా?
తల్లిదండ్రులు ఇవ్వటం లేదు అనేటువంటిది వాస్తవానికి ఎక్కడ ఉండదు, 100%. ఇక 1% అనే పరిస్థితి ఏమిటి అంటే ఉంటారు ఇట్లా కూడా కొందరిగా వారి వారికి సంబంధించి.
ఒకరికి ఎక్కువ ప్రేమ చూపించటం ఉంటుందండి, ఒకరికి ఎక్కువ ప్రేమ ఉంటుంది.
నేను అదే అంటే ఇప్పుడు సమ్ ఒక ల్యాండ్ కావచ్చును.
<laughs>
ఇప్పుడు మొన్న ఏదో ఎక్కడో ఏదో ఒక జోక్ అంటే జనరల్గా చూడడం జరిగింది. ఒక 5 ఎకరాలు ఉండేటువంటి ల్యాండ్, అందులో సగం అమ్మిని చెల్లె వివాహం చేసిన తర్వాత ఎంతో అద్భుతంగా 5 ఎకరాలలో నుండి హాఫ్ ల్యాండ్ అమ్మేసి ఆ డబ్బుతోటి సిస్టర్ వివాహం చేసిన తర్వాత కూడా మిగిలినటువంటి 2.5 ఎకరాలకు సంబంధించి నా వాటా కావాలని చెప్పి మళ్ళీ కేసు వేసినటువంటి సందర్భం. అంటే అర్థమైంది కదా నేను చెప్పింది.
అర్థమైంది, అర్థమైంది.
అంటే జనరల్గా ఈ విధంగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది వారి కర్మ, వారి మెచ్యూరిటీ, వారికి సంబంధించింది. తల్లిదండ్రులు మీరు అన్నట్టుగా ఖచ్చితంగా సమానమే పంచుతారు. కొందరు ఉంటారు ప్రేమ, అయ్యా తమ్ముడు మన చిన్నవాడని కానీ లేదా ఒక ఆడపిల్ల అని కానీ ఉంటుంది తప్పకుండా. కానీ ఏదున్నా కూడా వారి కర్మ, వారి జాతకం, వారి జాతకంలో చక్కటి గ్రహాలు చక్కగా లేకున్నా వారి పట్ల వీరికి ఇవ్వాలి అనేటువంటి ఆసక్తి ఉండకపోవడం. ఇప్పుడు ఎన్నో వీడియోల్లో కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు చంద్రుడు నీచబడినా, చంద్రుడు సరైనటువంటి స్థానంగా లేకున్నా కూడా మనము చంద్రుడు అంటే ఎస్పెషల్లీ తల్లికి తీసుకోవడం జరుగుతుంది కనుక తల్లికి సంబంధించినటువంటి ప్రేమ, ఆప్యాయత అనేటువంటిది ఉండకపోవడం కానీ ఇలాంటివి ఉంటూ ఉంటుంది. ఇక ముఖ్యంగా తోబుట్టుల విషయానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా వారి కర్మ, ప్రారబ్ధ కర్మ. ఇందులో వారు ఎదుగుతున్నారు అంటే వారి కష్టపడుతున్నారా లేదా వారి అంటే ఏ విధంగా అనేటువంటిది కూడా ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి. మనం ఇంట్లోనే ఉండి వారు ఎదుగుతున్నారు అని కూడా తప్పు అవుతుంది.
అంతే కదా, మనం కూడా కష్టపడాలి కదా.
కనుక కష్టపడి ఎవరి పని వారు చేసుకుంటే పైకి రావడం జరుగుతుంది. మరికొందరు తక్కువ కష్టంలోనే, తక్కువ కష్టము తక్కువ పీరియడ్లోనే ఆ ఎదుగుదల కానీ 4 రూపాయలు సంపాదించుకోవడం కానీ ఉంటుంది.
అవును,
అది కూడా పూర్వజన్మలో వారు చేసుకున్నటువంటి కర్మగానే చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక తోబుట్టులు ఎదుగుతున్నారు అనేటువంటి సందర్భంలో సంతోషపడండి. 100% మీరు సంతోషపడితే ఖచ్చితంగా కూడా యూనివర్స్ మిమ్మల్ని కూడా అక్కడికి చేర్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
డెఫినెట్. అట్లా సంతోషపడకనే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్ని. అరే రే నా తోబుట్టోళ్ళు పైకి వెళ్ళిపోయారు, పైకి వెళ్ళిపోయారని.
కారు కొనుక్కున్నాడు, అరే వాడు నా అపార్ట్మెంట్ తీసుకున్నాడు అని కానీ
అంటే నువ్వు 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 తోబుట్టు సంతోషంగా ఉంటే చూడలేకపోతుంటే నువ్వు సంతోషంగా ఉండాలని భగవంతుడు ఎందుకు చూస్తాడు?
100% కదా ఖచ్చితంగా.
<laughs>
కనుక సర్వే జన సుఖినో భవంతు.
ఎగ్జాక్ట్లీ,
అందులో చిన్న చిన్న ప్రాణులు వస్తవి, మీ తోడుపుట్టులు వస్తారు, మీ అమ్మా నాన్న వస్తారు, మీరు వస్తారు.
కరెక్ట్.
నేనే బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అని అనుకునేటువంటి వారు ఎప్పుడూ కూడా రాలేరు, అంతే.
<laughs> పైకి రా. 100%, 100%.
ఎందుకంటే చక్కటి మనసు చక్కగా ఉంటే సరిపోతుంది. ఇక వీరు మరి ఖచ్చితంగా కూడా ఈ విధంగా ఉండేటువంటి వారు ఒకసారి వారి చార్ట్ని చెక్ చేయించుకోవాలి. వారి యొక్క జన్మ లగ్నం ఏమిటి, మన లగ్నంలో ఎట్లా ఉన్నాయి గ్రహాలు. ఇప్పుడు 9వ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే ఎంతటి పుణ్యఫలం అయితే సంపాదించుకున్నా కూడా ఎక్కువ కూడా నిలబడదు 9వ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే, ఒక కుజగ్రహమే కనుక
ఒకవేళ కుజుడు తన స్వస్థానంలో ఉంటే
స్వస్థానంలో ఉంటే తన పర్వాలేదు.
పర్వాలేదా?
కానీ ఆ యొక్క కుజగ్రహం మీద శని దృష్టి కానీ లేదా ఇంకేమైనా రాహుకు సంబంధించింది కానీ ఏమైనా దృష్టి ఉందా కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి.
అప్పుడు పుణ్య కర్మ అనేది వ్యయమైపోతుంది అంతేనండి.
కనుక అది ఒకటి అని చెప్పలేదమ్మా మనం, ఖచ్చితంగా కూడా అది వారి ఇప్పుడు కుజుని దశ అయిపోయింది అనుకుందాం, వారికి నెక్స్ట్ వచ్చేటువంటి దశ తక్కువగా అనుకూలిస్తుంది, మరలా వచ్చేటువంటి దశలో మైనస్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా
కుజ తర్వాత రాహు వస్తుంది. రాహు తక్కువ ఉంటుందా? ఇబ్బంది పెడుతుంది.
18 సంవత్సరాలు
అదే అది కాస్త ఇబ్బంది పెడుతుందా?
ఏమిటి రాహు దశన? నేను అనేది కుజుని తర్వాత మరలా కుజుని దశ రావడం కానీ, లేదా కుజునిలో అంతర్దశ రావడం కానీ, ఏదైనా రాహువులో కుజుడు కానీ, గురు దశ వచ్చినప్పుడు కుజుడు కానీ వచ్చినప్పుడు ఒకసారి గుడ్ రిజల్ట్ ఇచ్చినటువంటి కుజుడు సెకండ్ టైం తక్కువ రిజల్ట్ ఇవ్వడం కానీ, లేదా ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నారు అనుకుందాం, కుజ దశలో వారు 4వ స్థానంలో కుజుడు ఉన్నాడు అనుకుందాం.
కుజ అలా వస్తూనే ఉంటాయి.
ఇక రెండవసారి వచ్చేటువంటి మహాదశలో కానీ, లేదా కుజునికి సంబంధించినటువంటి ఈ యొక్క భుక్తిలో కానీ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, లేదా ల్యాండ్ రేట్ పెరగడం కానీ, లేదా తరగడం కానీ, ఇదంతా కూడా చార్ట్ చూస్తేనే మనం అర్థమవుతుంది. 1 2 అని చెప్పలేం, సముద్రం 1 2 మాత్రము చెప్పడం కష్టం.
డెఫినెట్లీ. రైట్.
కనుక వారి చార్టు ఖచ్చితంగా కూడా చూసుకొని మరి ఎందుకు ఆ విధంగా జరుగుతుంది, మరి ఏమన్నా సాడే సాతిలో ఉన్నామా, లేదా అష్టమ శనిలో ఉన్నామా, అర్ధాష్టమ శనిలో ఉన్నామా అనేటువంటి పరిస్థితి అన్నీ కూడా చూసుకొని దానికి సంబంధించినటువంటి ఏదైనా మహాన్యాసపూర్వక హోమం కానీ, లేదా మహాన్యాసపూర్వకంగా ఏదైనా అభిషేకం కానీ, కేవలం మహాన్యాసం ఎందుకంటే చాలా పవర్ఫుల్ అది, లేదా పాశుపతమైనా కూడా చేయించుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి.
అభిషేకము. రైట్ రైట్ రైట్. అయితే ఇప్పుడు మీరు ఒక 2 లెటర్స్ తోనే చేసుకునేటటువంటి నామము
అంతే. కేవలము వీరు ప్రతిరోజు కూడా ఇప్పుడు రేపు 22వ తారీఖు నాడు మనకు అయోధ్యలో ప్రతిష్ట జరుగుతున్నటువంటి నామము కేవలము కూడా ఆ స్వామికి సంబంధించింది.
ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది.
కేవలం మనకు శ్రీరామ అనేటువంటి నామాన్ని ఖచ్చితంగా కూడా వీరు ఎన్నిసార్లు అయితే వీరు చదువుకుంటారో ఈ కర్మ అనేటువంటి విషయం కానీ, లేదా మంత్రాన్ని చదువుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
చదువుకోవచ్చు. బ్యూటిఫుల్
లేదా కేవలం రాముని యొక్క నామము జపించండి, ఏదైనా దేవాలయంలో కూర్చొని చాలా అంటే చాలా తొందరగా రిజల్ట్ ఉంటుంది తప్పకుండా,
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. మనలో మన ఆలోచన ధోరణిలో మార్పును తెచ్చుకుని రామనామాన్ని కనుక పట్టుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది రావటం తథ్యం. అంతేనండి?
ఖచ్చితంగా.
రైట్ అండి. Thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.